Welcome back to our channel.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ మేము వచ్చేసి అమ్మ నేనైతే కజ్జికాయలు అయితే చేస్తున్నామండి, కొబ్బరి కజ్జికాయలు. అందులోకి ఇలాచి చక్కెర అయితే మిక్సీకి అయితే వేస్తుందండి. ఎందుకంటే కొంచెం మెత్తగా మెదుగుతుంది కాబట్టి, ఉత్త ఇలాచి ఒకటైతే మిక్సింగ్ కాదు కదా, అందుకనే చక్కెర అయితే వేసి పౌడర్ అయితే వేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను వచ్చే లోపల అయితే పిండి అయితే నానబెట్టిందండి. ఇది ఎందుకంటే ఒక గంట సేపు అయినా నానాలి, అందుకని నానబెట్టేసుకుంది పిండి అయితే. చూడు వేసేయండి, చూడండి మెత్తగా అయింది. ఇప్పుడు చూడండి కొబ్బరి అయితే తురిమింది. ఇక్కడైతే చూడండి కొబ్బరి అయితే తురిమింది కదా, అందులోకి ఇంకా పంచదార ఇలాచీ పౌడర్ అయితే కలుపుకోవాలి.
ఇక్కడైతే తురుముకున్న కొబ్బరి అయితే తీసుకుందామండి. అందులోకి పంచదార వేసుకోవాలి. ఏమో పంచదార, కొబ్బరి ఎంత?
కొబ్బరి ముక్కాలు కేజీ.
ముక్కలు కేజీ కొబ్బరి గిన్నెలు అయితే తీసుకొని తురుము పెట్టుకుందండి. అందులోకి చక్కెర
చక్కెర ముక్కలు,
చక్కెర కూడా ముక్కలు కేజీ అంట అండి.
రెండు సమానంగా 750 గ్రామ్స్ ఒకటి, ఒక్కొక్కటి 750 గ్రామ్స్.
రెండు సమానంగా.
మిక్సీకి పట్టుకున్న ఇలాచీ పౌడర్ అండి. మొత్తం వేసి మిక్సింగ్ అయితే చేస్తుందండి. కొబ్బరి చక్కెర మొత్తం కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలాచి అలాగే
చక్కెర అంత కింద ఉండదు.
ఇది
కొంచెం
కలుపుతుందా లేదు చక్కెర?
కింద ఉన్నదంతా
లేదు
కింద ఉండదు చక్కెర.
లేదు మా కలిపినా. ఇక్కడైతే పిండి అయితే అంతా ఒకసారి కలుపుకుంటుందండి. ఇంకా కలుపుకొని అంతా మనకు సరిపడినంత తీసుకొని ఒక మిగిలింది ఒక గిన్నెలోకి అయితే పెట్టేసుకుంటుంది పక్కన. ఇప్పుడైతే చిన్న చిన్న వంటలు అయితే చేసుకోవాలండి.
సగ్గు చేస్తున్నా
కొంచెం పెద్దగా ఉంది అది సిల్వ.
ఉందంట.
ఇక్కడైతే ఈ సైజులో అయితే చేసుకుంటున్నామండి. ఇంకా వంటలు అయితే చిన్నగా ఉంది.
సన్నగా.
ఇలా అతుక్కోకుండా ఉండడానికి అయితే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి ఈ వంటలకి.
ఈ.
ఇక్కడైతే రేక్ అయితే ఇలా పెట్టేసుకున్నానండి చేతి మీద. ఇంకా మనకు కొబ్బరి పొడి చూసుకొని వేసుకోవాలి, కజ్జికాయకి సరిపడినంత, ఈ రేకుకు సరిపడినంత అందులోకి వేసుకొని ఇలా ఒత్తుకుంటూ రావాలి. ఒక వేలుతో ఇలా అనుకుంటూ ఇంకొక చేయితో ఇలా ప్రెస్ చేసుకోవాలండి. పెద్ద కుట్టు మరి చిన్నగా ఉన్నాయి,
వెళ్ళు.
అంతనే బాగుంటుంది. చిన్నగా అయితే
అట్లా.
కజ్జికాయలు అయితే వత్తదైతే తీసుకుందామండి. చూద్దాం ఎలా వస్తాయో, మేము కూడా ఎప్పుడు ట్రై చేయలేదు.
ఈజీ ఉండే, ఈజీ ఉంటే పర్వాలేదు.
ఇలా అయితే రేకు వేసుకొని ఇందులోకి అయితే ఇంకా కొబ్బరి పొడి అయితే పెట్టేస్తున్నానండి సరిపడినంత.
వచ్చింది. ఏది రైస్?
కొద్దిగా సైడ్లకి అయితే ఆయిల్ అయితే అంటించుకోవాలండి.
ఏమి
ఇంకెప్పుడు ఇలా ప్రెస్ చేయడమే.
ఎన్నిసార్లు చెప్తారు? బాగుంటే చిన్న సున్నా చూద్దాలా, నమ్మకారం అవుతుంది ఇది.
ఇంకా సైడ్లకు ఏమన్నా ఎక్స్ట్రా ఉండింటే ఇలా తీసేసుకోవాలి.
పెన్సిల్ ఇదే.
పెన్సిల్ నా పెన్ కింద పడింది.
అదంతే అట్లా వస్తుంది.
ఏం కాదులేవా చూడడా.
సైడ్ తీసేసి సరిగ్గా అట్లా.
ఏయ్,
చూడండి.
ఇటు చూద్దురా. బదిక బదిక.
బదిక అనుకూలము
ప్రతీక
అనుకూలము
ప్రతీక.
అనుకూలము.
ఏయ్, బదిక అంటే అనుకూలం. బదిక అనుకూలం.
బదిక.
తింటారు నీకు తెలుసు నీకు.
శైలి.
మరి మనం కానీ అది పెద్ద
ఉద్యోగి దాత్వం ఓత్వం ఇయ్యాల యావత్ ఇయ్యాల.
కూల్ డ్రింక్ తెప్పించుకున్నాం.
ఇది ఉద్యోగి ఉద్యోగి.
ఆఫీస్ పైన
ఏమి
వద్దండి
ఉన్నాయి అనర్గళముగా అప్పుడే పోవాలకు అనర్గళముగా.
హైదరాబాద్. బండి మీద స్టార్ట్ అయినా
ధర ధర
రిపేర్ చేయించుకోండి.
రెడీ ధర ధర
రిపేర్ చేసుకున్నా. అయితే డాడీ డాడీ డాడీ
ధారాళముగా.
అట్లనే చేస్తుంది దాంట్లో అట్లే కదా ఏదాన్ని.
దారంగా దారాళంగా.
ధారాళంగా.
పడు.
ఉబలాటం.
ఆతృత.
ఆతృత. తేట తెల్లము.
పిల్లం.
పూర్తిగా అర్థం కావడం.
ప్రశ్నలు జవాబులు. భాష విషయంలో రచయిత అభిప్రాయాలను వివరించండి.
రచయితకు తెలుగు భాష అంటే చాలా ఇష్టం.
చెప్పకుండా దానికేమో
సాధ్యమైనంత వరకు తెలుగు భాషలోనే మాట్లాడాలి.
బాగా వచ్చినా.
తెలుగు ఉపయోగించాలి.
ఏం చేస్తున్నావు
ఇట్లా అంటే రావాలి సర్రని.
అదేం కరుచుకుంటుంది
అనమా?
కానీ ఆంగ్ల
అట్లా పాట.
నీ పెళ్ళి
పాట.
ఆంగ్ల భాషలను
ఇక్కడ
కాదురా నీ
ఉపయోగించడం.
ఇక్కడ ఇక్కడ ఆ సైడ్ నుంచి
మీటింగ్.
ఇక్కడ
ఆడ అటు నుంచి అట్లా.
నా పెళ్ళి.
ఎవరు?
తీయాలా?
తాతదే నాది. ఇవేగా.
ఆడ కూర్చోపలే, స్టూల్ మీద కూర్చోపో. ఇంకా
సుంతకు నేర్పింటారా?
ఇక్కడైతే కొన్ని వరకు అయితే ఇలా చేసామండి.
అక్కడ
ఇప్పుడైతే కాల్చుకుంటున్నాను, కాల్చాలి.
నువ్వు
ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఇంకా ఇక్కడ అయితే పెట్టేసుకున్నానండి ఫ్రై చేసుకుందామని. ఇంకా అందులోకి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక పూరిగా చేయలేదు
మాట్లాడాలి.
కాలే కాలే.
కాదన్నా.
ఇంకా నూనె
అదే నోరు కట్టదు, నోరు కట్టాలమ్మా.
ఆయిల్ అయితే చెక్ చేస్తున్నానండి హీట్ అయిందో లేదో. ఒక చిన్న పూరి అయితే కాల్చుకుంటున్నాను ఇక్కడ.
తెలియజేయాలి.
ఆయిల్ అయితే హీట్ అయింది.
అమ్మా, రెండు కలుగుతుంది.
ఇంకా కజ్జికాయలు అయితే వేస్తానండి. ఇచ్చినా కదా బాగా. తెల్లగే ఉండాలమ్మా ఇవి కూడా, ఇవి కూడా తెల్లగే ఉండాలా?
అవును, తెరుగుండేవి.
అదే మరి కాలలేదు కొబ్బరి.
ఆనందం ఉంది.
అదే మరి.
ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. అంత వైట్ కాదు, అంత రెడ్ కాదు, నార్మల్గా ఉండాలి. చూడండి, ఇలా లైట్ అండ్ గోల్డెన్ కలర్ రావాలి. పప్పుల పిండి కజ్జికాయలు అయితే లైట్గా కాల్చుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా ఉండాలి. ఫస్ట్ చేసింది నువ్వు పెట్టండి.
యాడ ఇచ్చేది మేము చాట్ పెట్టేదని అనుకోను. ఫస్ట్ ఏమన్నా లేవా ప్లేట్లు? ఉన్నాయి కదా.
ఏమంట ఇంకా ఒక ట్రిప్ అయితే కాల్చుకున్నామండి. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా చేసేసాము. ఇవన్నీ అయితే ఇంకా చేసుకున్నాము. చేసేసి ఒక క్లాత్ మీద అయితే ఇట్లా పెట్టేసుకున్నాము. ఇంకా ఉందండి కొద్దిగా పిండి, అదే కొబ్బరి పౌడర్ అయితే ఉంది. ఇంకా ఇది ఇంత ఉంది. నాకంటే ఇంకా మా అమ్మనే ఫాస్ట్ అయితే చేస్తుందండి. నేను ఒకటి చేసే లోపల మా అమ్మ అయితే రెండు చేస్తుంది. ఎలాగైనా వాళ్ళంత ఎక్స్పీరియన్స్ మనకైతే రాదు కదా. ఎంతైనా మనం అమ్మల తర్వాతే మనం.
ఏమే?
2 లైన్స్ పడినాయా?
మధ్యలో వచ్చే పని లేదా?
వద్దులే, తర్వాత. ఇంకా ఇద్దరైతే ఇక్కడ అల్లుతున్నామండి, తొందరగా అవుతుంది అనేసి. పప్పుల పిండి అయితే లేట్ అవుతుంది. పప్పుల పిండి అయితే ఎట్లయినా లేట్ కొంచెం. ఇంకా ఆఫ్ చేయలేదు,
ఆఫ్ చేసిన.
మధ్యలో వస్తుంది. ఇక్కడైతే మా అమ్మ అయితే కాలుస్తుందండి. ఇంకా ఇదొక ట్రిప్ అయితే ఇంకా మా అమ్మనే కాల్ చేస్తుంది. నేను ఇంకా అల్లుకుంటున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ఒకటే ఒక ప్లేట్లో ఒక 5-6 ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అల్లేస్తే ఇంకా అయిపోతుంది చేయడము.
టైం తీస్తుందా?
ఇంకా ఇవన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే ఇంకా అయిపోతే ఓవర్ కజ్జికాయలు చేయడం, కాల్చడం ఓవరు. ఇంకా కాల్చడం ఒకటే మిగిలింది, అవన్నీ ఒకటే మిగిలినాయండి. ఇది కాల్చిన తర్వాత అయితే చూపిస్తాను. లాస్ట్ అయితే ఓవర్ అండి. ఈ చిన్న తపాలి నిండి అయితే అయినాయి kajjikaayilu, kobbari kajjikaayilu. చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయండి. ఒకటైతే టేస్ట్ చేసి చూశాను, చేసుకుంటూ ఒకటప్పుడే తినేసానండి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కజ్జికాయలు అయితే కాల్చడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఒకటైతే టేస్ట్ చేస్తాను. చూడండి లోపల కూడా ఎంత బాగుందో. ఇప్పుడైతే తిని చూస్తాను. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు పప్పులతో కాకుండా ఇలా కొబ్బరితో. Thanks for watching. Bye bye.